ఇంట్లోనే స్వీట్ తినాలనిపించినప్పుడు హెల్తీగా స్వీట్ చేసుకొని తింటే ఎంత బాగుండిద్ది, చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా ప్రాసెస్లో చూద్దామా, సూపర్ టేస్టీగా ఉండిద్ది. చిన్నపిల్లలైతే ఇష్టంగా తింటారు, చాలా అంటే చాలా బాగుంటుంది. Welcome to our channel Srivalli one two three. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి పాలు మరిగించేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. స్టవ్ హైలోనే పెట్టేసి గరిటెతోటి కలుపుకుంటూ మరగనిచ్చేసుకోవాలి. ఇవి ఒక హండ్రెడ్ ఎంఎల్ అలా వచ్చేవరకు బాగా మరిగిచ్చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత హల్వాకి ఈ క్యారెట్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంకా సూపర్ టేస్టీగా ఉండిద్ది నార్మల్ క్యారెట్స్ కంటే ఇవి. చూడండి, ఇవి రెండు సైడ్లా కట్ చేసేసుకొని ఇలా తొక్క తీసేసుకోవాలి. దానిపైన మట్టి ఉన్నా ఏదన్నా డస్ట్ ఉన్నా పోయిద్ది. నీట్గా ఇలా పీల్ తీసేసుకుంటే సరిపోయిద్ది. ఒకదాని తర్వాత ఒకటి ఇలా తీసేసుకోవాలి తొక్కని. చూడండి, కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. దీంతో సూపర్ టేస్టీగా ఉండిద్ది మనకి. ఒక దాని తర్వాత ఒకటి ఇలా తొక్క తీసేసుకోవాలి. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. మనం ఇంకా ఇందులో ఫుడ్ కలర్ కూడా ఏమి వేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. చూడండి, తొక్క తీసేసిన తర్వాత వాటర్ తోటి వాష్ చేసేసుకొని ఇలా పెద్ద హోల్స్ సైడు ఇలా మంచిగా తురిమేసుకోవాలి మూడు కూడా. చూడండి ఎంత బాగుందో కలర్ చూస్తుంటూనే. అలా తురుముకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టేసుకొని ఫస్ట్ ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోవాలి. వేసుకొని మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
చూడండి, మంచిగా కొంచెం కొంచెంగా మధ్యలో నెయ్యి ఒక కప్పు వరకు నెయ్యి వేసేసుకుంటూ ఉండాలి. ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, కలర్ కొంచెం చేంజ్ అయింది కదా, అక్కడే ఉండేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మిలన్ సీడ్స్ ఇంకా కాజు కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇందులోనే మంచిగా ఫ్రై అయిపోతూ ఉంటాయి. ముందుగా మనం ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇలా డ్రై డైరెక్ట్గానే వేసేస్తున్నాను. కావాలంటే నెయ్యిలో ముందుగా అయినా వేయించేసుకోవచ్చు. అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి దగ్గరికి వచ్చే వరకు, మంచిగా ఫ్రై అయ్యే వరకు. తర్వాత ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కాచి పెట్టుకున్న పాలని వేసేసుకోవాలి. వేసి మంచిగా ఇవి మొత్తం దగ్గరికి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. సిమ్లోనే పెట్టేసుకొని కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా దగ్గరికి వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇంత దగ్గరికి వచ్చేస్తే సరిపోతుంది. నెయ్యి కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు తగినంత పంచదార వేసేసుకోవాలి. చూడండి, పంచదార వేసేసుకొని ఒకసారి అలా కలిపేసేసుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు కోవా కూడా వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ కోవా వేసుకోవడం వల్ల. కొంచెం ఇలా వేసేసుకోవాలి, ఒకే దగ్గర కాకుండా వేసేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలి. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. అప్పుడే దంచి వేసుకోవడం వల్ల కొంచెం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడే దంచేసి వేసేసాను. మంచిగా ఇవన్నీ కలిసే వరకు బాగా కలిపేసేసుకోవాలి. అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి. అంతే, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, పైన కొన్ని.
పైన కొన్ని మిలన్ సీడ్స్ ఇంకా కాజు వేసేసుకుంటే సరిపోయిద్ది. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉండిద్ది, ఎవరైనా తినొచ్చు. క్యారెట్ తోటి హెల్తీగా ఇంట్లోనే హల్వా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.